Hi hello friends, welcome to my channel. ఇలా blouse ఆల్తీతో కట్ చేసి కుడితే రోజుకి ఎన్ని జాకెట్లైనా కట్ చేసి కుట్టొచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా blouse ఆల్తీతో నేను చెప్పినట్టు కట్ చేసి కుడితే రోజుకి ఎన్ని జాకెట్లైనా కట్ చేయొచ్చు. ఫస్ట్ నేను లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. blouse చేతులు ఎంత పొడవు ఉన్నాయో చూసి ఒక మార్క్ వేసుకోండి. చంక దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ blouse తీసేద్దాం. మనం పైన మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక స్కేల్తో ఒక లైన్ వేసుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్తో కట్ చేయండి. blouse కట్ చేయడం ఎంత సింపులో మీకే తెలుస్తుంది. ఇప్పుడు టేప్ తీసుకోవాలి. పైన టేప్ ఉంచి కింద మూడు ఇంచులు మార్క్ వేసుకోండి. ఇక్కడ డౌన్ తీయడానికి వేస్తున్నాను నేను. అంత డౌన్ తీస్తే సరిపోతుంది. ఇక్కడ పైనుంచి ఇలా హ్యాండ్ షేప్లో వేసేసుకోవాలి. ఇలా ఇక్కడ కింద కొంచెం వదిలేయండి, సరిపోతుంది. హ్యాండ్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు blouse కట్ చేద్దాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ కట్ చేయాలి, వెనకాల వీపు. ఆల్తీ బ్లౌజ్ని తిప్పేసుకోండి. ఇలా తిప్పుకొని ఈ లైనింగ్ క్లాత్ మీద వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ కొంచెం లాగాలి, కరెక్ట్ సైజులో వచ్చేటట్టు ఇలా చూసి షోల్డర్ దగ్గర ఒక మార్క్ వేసుకోండి. ఇలా ఇక్కడ నెక్, ఇక్కడ షోల్డర్. ఇప్పుడు ఇలా సరి సమానంగా చూసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒకటి ఇలా చక్కగా గీసేయాలి. ఇది నెక్ బ్యాక్ సైడ్. కొంచెం లాగి వేసుకుంటే ఎంత అయిందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇప్పుడు మనం మార్క్ వేసుకున్నాం కదా, దాని మీద ఒక స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు నెక్ నుంచి కింద దాకా వేసుకోవాలి. నెక్ మనం ఎక్కడ వేసినాం అక్కడ దాకా డబ్బా షేప్లో గీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఇప్పుడు రౌండ్ స్కేల్ తీసుకొని ఒక ఇంచు డౌన్ వచ్చేలా రౌండ్గా గీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసాం. ఎంత సింపుల్ కదా, నేను చూపించిన ప్రాసెస్లో కట్ చేయండి. మీకు కూడా blouse అనేది కట్ చేయడం ఎంత సింపులో తెలుస్తుంది. బ్యాక్ సైడ్ కట్ చేయడం కూడా అయిపోతుంది. ఇప్పుడు కిందికి కట్ చేస్తే అయిపోయింది. బ్యాక్ సైడ్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కట్ చేసిన ఇదే తీసుకొని ఫ్రంట్ సైడ్ కట్ చేసుకోవాలి. మనం మనకి ఎక్కడ కరెక్ట్గా కనిపిస్తుందో క్లాత్ అనేది అక్కడ చూసి వేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ కట్ చేసింది వేసాం కదా పట్టి, దాని మీద ఇది ఉక్సుల పట్టి వేయాలి. ఇలా వేసి మనకి ముందర మెడ ఎంత నెక్ ఎంత రౌండ్ కావాలో చూసి ఇలా కట్ చే వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని ఇలా రౌండ్గా గీసుకుంటే అయిపోయా. నెక్ ఇలా రౌండ్గా కట్ చేయాలి. షోల్డర్ దాని అంతే, హ్యాండ్ డౌన్ కూడా అంతే. దాని వెనకాల మనం ఎంత కట్ చేస్తామో అంతే కట్ చేయాలి. ఇక్కడ కొంచెం ఆపుదాం.
ఇప్పుడు ఉక్సుల పట్టి తీసుకోవాలి. ఆల్తీ జాకెట్ ఉక్సుల పట్టి తీసుకొని మన క్రాస్ బెల్ట్ ఎంత ఉందో అక్కడికి మార్క్ వేసుకోవాలి. ఇలా పక్కన క్రాస్ బెల్ట్ ఎంత ఉందో చూసి ఇక్కడ కూడా ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి దీన్ని దీన్ని కలిపేటట్టు ఒక మార్క్ వేసుకుందాం, ఇలా రౌండ్గా. ఇప్పుడు మనం మార్క్ ఎలా వేసుకున్నామో అలాగే కట్ చేసేయాలి. ఫ్రంట్ సైడ్ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు ముందు ఒక ఇంచు డౌన్ తీసుకోవాలి కదా, ముందర భాగంలో ఒక ఇంచు డౌన్ తీసుకోవాలి. ఇలా ఒక ఇంచు డౌన్ తీసేసుకోవాలి. డౌన్ తీయడం కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం కట్ చేయాలి? క్రాస్ బెల్టులు కట్ చేయాలి. blouse క్రాస్ బెల్టులు ఎంత ఉన్నాయో చూసుకొని ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా ఒక మార్క్ వేసుకొని పక్కన ఒక మార్క్ వేసేసుకోవాలి. ఇలా కట్ చేసేయాలి క్రాస్ బెల్ట్. షేప్ రాకపోతే ఇంకొంచెం డౌన్ తీయాలి. క్రాస్ బెల్టులు కట్ చేయడం అయిపోయింది. ఇది వచ్చేసి వీపు పట్టి. మనం కట్ చేసి వేసుకునేటప్పుడు ఎంత కావాలో పెట్టుకొని అంత కట్ చేసి పారేయాలి. వీపు పట్టి కూడా కట్ చేయడం అయిపోయింది. ఇది మిగిలిన లైనింగ్ క్లాత్, ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దాకా కట్ చేసింది మనం లైనింగ్. ఇప్పుడు పైన మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేద్దాం. దీనికి డిజైన్ వచ్చింది. దీన్ని ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
మనకి డిజైన్ ఎక్కడా పోకుండా ఇలా ఒక గుండు సూదులు పెట్టుకోండి, డిజైన్ చుట్టూ వచ్చేటట్టు. హ్యాండ్స్ దగ్గర, వెనకాల భాగంలో, ముందర భాగంలో ఇలా పెట్టి అన్ని గుండు సూదులు పెట్టుకోవాలి. మనకి ఎక్కడెక్కడ ఏం కట్ చేసుకోవాలో మనకు ముందే ఒక ఐడియా ఉంటుంది. ఇలా కట్ చేసేయాలి. ఎక్కడ బట్ట అనేది తక్కువ ఎక్కువ కాకుండా ఇలా కట్ చేసేసుకుంటే అయిపోయాయి. నా వీడియో ఎక్కడ స్లిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. కొత్త కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. నా వీడియో ఎలా అనిపించిందో లాస్ట్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు వీడియో చూసిన తర్వాత. బాయ్.